ఏపీలో పలు చోట్ల దొంగ నోట్లు కలకలం సృష్టిస్తున్నాయి. అమాయకులను టార్గెట్ చేస్తూ ఫేక్ నోట్లను అంటగట్టేందుకు ప్రయత్నిస్తున్నారు కేటుగాలు. ఈ క్రమంలో అడ్డంగా దొరికిపోతున్నారు. తాజాగా అటువంటి ఘటనే గుంటూరులో చోటు చేసుకుంది. ఇంతకీ ఈ కేటుగాలు ఫేక్ నోట్లను ప్రజలకు ఎలా అంటగడుతున్నారు? ఆ క్రమంలో ఎలా దొరికిపోయారు?
40,000లోనే వస్తాయా? ఏంటండి ఏంటి తప్పండి. మేము డిపార్ట్మెంట్ వైపే ఉన్నాం. మా అన్నయ్య ఎస్ఐ ఆయన రామిరెడ్డి అన్నయ్య.
గుంటూరులో దొంగ నోట్ల చలామణి కలకలం రేపింది. నగరంలో రత్నగిరి కాలనీలో ఓ అపార్ట్మెంట్లో నివాసముంటున్న గోపిరెడ్డి, జ్యోతి నకిలీ 500 రూపాయల నోట్లు మారుస్తూ పోలీసులకు చిక్కారు. ఆగస్టు 7వ తేదీన రాత్రి పట్టాభిపురం ప్రధాన రహదారిలో తోపుడు బండి వద్దకెళ్లి 100 రూపాయల శనక్కాయలు కొనుగోలు చేసి 500 నోటు చిరు వ్యాపారికి ఇచ్చారు. ఆయన వారికి 400 తిరిగిచ్చారు. తర్వాత అక్కడే ఉన్న బెంగళూరు అయ్యంగారి బేకరీకి వెళ్లి కూల్ డ్రింక్ తీసుకుని మరో 500 రూపాయల నోటు ఇచ్చారు. అక్కడ వ్యాపారి మిగతా నగదిచ్చే క్రమంలో నోటు పల్చగా ఉండడం గమనించి అనుమానం వచ్చి కేకలు వేశారు.
తప్పండి. మేము డిపార్ట్మెంట్ వైపే ఉన్నాం. మా అన్నయ్య ఎస్ఐ ఆయన రామిరెడ్డి అన్నయ్య.
దీంతో గోపిరెడ్డి, జ్యోతి 500 రూపాయల నోటు వెనక్కి తీసుకుని 100 రూపాయలిచ్చి హడావిడిగా వెళ్లేందుకు ప్రయత్నించారు. ఇంతలో జనం గుమిగూడి అక్కడి నుంచి గోపిరెడ్డి, జ్యోతిని ముందుకు కదలనివ్వకుండా నిలదీశారు. మా సోదరుడు రామిరెడ్డి పోలీస్ డిపార్ట్మెంట్ అంటూ గోపిరెడ్డి బెదిరింపులకు దిగారు. సమాచారం అందుకున్న పట్టాభిపురం పోలీసులు అక్కడికి చేరుకుని ఆ ఇద్దరిని విచారించారు.
తప్పండి. మేము డిపార్ట్మెంట్ వైపే ఉన్నాం. మా అన్నయ్య ఎస్ఐ ఆయన రామిరెడ్డి అన్నయ్య.
హైదరాబాద్లో కన్సల్టెన్సీ ఉందని మాయమాటలు చెప్పి నిందితులు తప్పించుకునేందుకు ప్రయత్నించారు. పోలీసులు గోపిరెడ్డిని అదుపులో తీసుకునే క్రమంలో వారి ద్విచక్ర వాహనం వద్ద ఉన్న బ్యాగ్ను ముఠాలోని మరొకరు తీసుకుని పరారయ్యారు. గోపిరెడ్డి ఇంటికి వెళ్లి సోదాలు నిర్వహించిన పట్టాభిపురం పోలీసులు పొంతనలేని సమాధానాలు చెబుతూ ఉండడంతో అదుపులో తీసుకుని విచారిస్తున్నారు.
40,000లోనే వస్తాయా? ఏంటండి ఏంటి తప్పండి. మేము డిపార్ట్మెంట్ వైపే ఉన్నాం. మా అన్నయ్య ఎస్ఐ ఆయన రామిరెడ్డి అన్నయ్య.
ఆల్రెడీ వచ్చింది.